వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత సాధిస్తాం, సాధిస్తాం,
వికలాంగ పింఛన్ సాధిస్తాం, వికలాంగ పింఛన్ సాధిస్తాం.
సాధిస్తాం, సాధిస్తాం. ఈరోజు బాన్సువాడ ఆర్ఎంబి గెస్ట్ హౌస్లో ప్రెస్ మీట్ జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇరవై మూడవ తారీఖున కృష్ణన్న బోధనకి వస్తున్నాడు. పొద్దున పదకొండు గంటలకు ఉంది మీటింగు. తర్వాత ఎల్లారెడ్డి, బాన్సువాడ. అయితే దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏదైతే పెన్షన్ ఇష్యూ కొరకి అన్న రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాలు రోజుకి మూడు జిల్లాలు తిరగడం జరుగుతుంది. కాబట్టి వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, వికలాంగులు పెన్షన్ కోసం ఏదైతే రెండు వేల పెన్షన్ ఉందో అది నాలుగు వేలు, నాలుగు నాలుగు వేల పెన్షన్ ఉంది ఆరు వేలు, హండ్రెడ్ పర్సెంట్ డిజేబుల్డ్కి పదిహేను వేల పెన్షన్ కోసం సుదీర్ఘంగా రెండు నెలల నుంచి పోరాటం చేస్తున్నాము. ప్రతి జిల్లాలలో పెద్ద పెద్ద మీటింగ్లు పెట్టుకోవడం జరుగుతుంది. కాబట్టి సీఎం గారు ఇచ్చిన హామీ నిలబెట్టుకోలేరు. కాబట్టి ఈరోజు వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, వికలాంగులు అందరి కోసం రోడెక్కే పరిస్థితి తీసుకొచ్చాడు. ఏదైతే పక్క రాష్ట్రంలో ఉన్న పెన్షను ఆయన ఇచ్చి హామీ నిలబెట్టుకున్నాడు అక్కడున్న సీఎం, మరి ఇక్కడున్న సీఎం ఎందుకు నిలబెట్టుకోలేని పరిస్థితి ఉంది? అక్కడ ఆరు వేలు ఆరు వేలు మూడు మన నాలుగు వేల పెన్షన్ అక్కడ ఇస్తున్నాడు, పదిహేను వేల పెన్షన్ ఇస్తున్నారు. మరి ఈ రాష్ట్రంలో ఆ పెన్షన్ ఇవ్వకపోవడం కారణమేంది? మేము హామీ ఇయ్యమని మేము అడగలేదు ఎలక్షన్ మూమెంట్లో. నేను గెలవగానే ఇస్తానన్న హామీ మరి ఈ రోజు దాకా ఇయ్యలేడు. ఎక్కి కూడా ఎన్ని నెలలైంది? ఎక్కి కూడా రెండు సంవత్సరాలు అవుతుంది. రెండు సంవత్సరాల పెన్షను మాకు కట్టించాలి. రెండు సంవత్సరాల పెన్షను అంటే ఒక్క మనిషి వెనుక నాలుగు వేల రూపాయల పెన్షన్ ఉంది. అట్లా కోట్ల పెన్షన్ కోట్ల పెన్షను వాళ్ళ దగ్గర ఉంది. ఇప్పుడు దాకా ఆ పెన్షన్ ఇవ్వలే. మాకు ఆరు వేల రూపాయల పెన్షను, నాలుగు వేల రూపాయల పెన్షన్, పదిహేను వేల రూపాయల పెన్షను ఇచ్చిందాకా మేము వదిలిపెట్టము. ఎవరితో పెట్టుకుంటున్నాడు సీఎం గారు? ఎవరితో పెట్టు? నీ అంతు మాత్రం పెన్షన్ ఇచ్చిందాకా మేము వదిలిపెట్టము. నీ అంతు మాత్రం చూస్తాము. నీవు ఒకవేళ పెన్షను ఇస్తానని చెప్పి హామీ ఇస్తేనే బరాబర్గా మేము బేషరతుగా మేము మీటింగ్లు ఇది చేసుకుంటాం, రద్దు చేసుకుంటాం. లేదు అంటవా బేషరతుగా నువ్వు రాజీనామా పెట్టే వరకు మేము మీ నీ వెంట పడతానే ఉంటాము.
నువ్వు సామాన్యు సామాన్యుడితో పెట్టుకోలేదు, కృష్ణ మాదిగతో పెట్టుకుంటున్నావు. కృష్ణ మాదిగ అంటే ఒక ఉద్యమకారుడు. ఈరోజు ఈ రోజు దాకా పేదల గురించి ఎంత పోరాటం చేశాడు. ఈరోజు గుండె జబ్బుల పిల్లలకు కూడా ఆయన పోరాటం చేసి గుండె జబ్బుల పిల్లలకి కూడా ఆయన ఆరోగ్యశ్రీ తీసుకొచ్చాడు. వికలాంగులు వృద్ధులని కూడా గుర్తించి ఈరోజు ఒక స్థాయికి తీసుకొచ్చాడు. కాబట్టి అట్లా ఏ నాయకుడు లేడు, పేద పేదల గురించి ఆలోచించే నాయకుడు. మేము మేమందరం కూడా కృష్ణన్నకి అండగా ఉండి రాష్ట్ర వ్యాప్తంగా ప మన మూడవ తారీఖున లక్షలాది మందితో, లక్షలాది మంది, ఒక్క లక్ష కాదు, రెండు లక్షలాది కాదు, లక్షలాది మందితో మేము నడి బొడ్డున హైదరాబాదులో మీటింగ్ పెట్టబోతున్నాం. నీ అంతు చూడబోతున్నాం. ఇప్పటికి కూడా నేను చెప్పేది ఒకటే, ఖబర్దార్, ఒకవేళ నువ్వు పెన్షన్ మాత్రం ఇవ్వకపోతే ఖచ్చితంగా మేము ఏ రకంగా తీసుకోవాలో ఆ రకంగా తీసుకుంటాం. ఈ రోజు దాకా నువ్వు ఒక వికలాంగులకి ఐదు శాతం రిజర్వేషన్ అన్నావు. ఎక్కడైనా రిజర్వేషన్లో ఇల్లు ఇచ్చినవా? ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిండ్రా ఎక్కడైనా? ఆ డబల్ బెడ్రూమ్ కట్టి అట్లనే పెట్టారు. ఎక్కడైనా డబల్ బెడ్రూమ్లో వికలాంగులకు ఇచ్చిన దాఖితాలు చూపెట్టు. ఇప్పుడు దాకా ఒక జాబ్ ఇచ్చిన దాఖితాలు చూపెట్టు. ఎక్కడైనా జాబులు ఇచ్చారా? చదువుకున్న పీజీలు చేసుకొని రోడ్డు మీద బతుకుతున్నారు. తల్లిదండ్రులు చీ అని కొట్టినా కానీ రోడ్డు మీద బతుకుతున్నారు. ఒక లోను ఒక లోను ఇచ్చి షూరిటీ లేకుంటే ఒక లోన్ ఇచ్చి చూపించినవా? ఏమో ఉపాధి కలు కలుపుకో, మరి ఒక కూరగాయలు అమ్ముకొని బతకండి అని చెప్పి ఒక యాభై వేల లోన్ ఇచ్చిన దాఖితాలు ఎక్కడైనా ఉన్నాయా? మీరు షూరిటీలు కావాలన్నా? వికలాంగుడికి ఎవడు షూరిటీ ఇస్తాడు? మీరే నమ్మకం, మీ మీ మీరే వికలాంగులను నమ్ముతలేరైతే జాబ్ చేసే వాళ్ళు ఎట్లా నమ్ముతారు అనుకుంటున్నావు వికలాంగులని? అంత్యోదయ కార్డు, నిరుపేదలైన వికలాంగులని గుర్తించి ఒక అంత్యోదయ కార్డు ఇప్పించారా మీరు? మీ ప్రభుత్వం ఏం చేస్తుంది? కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే నేను అంటే ఏదో చేస్తా అని ఎన్నో ఆశలు పెట్టావు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంని మేమే చెప్తున్నాము, ఒకవేళ మాది ఏదైతే మేము అన్నది చెయ్యకపోతే భూస్థాపితం లేకుండా మేము చేయబోతున్నాం. ఖబర్దార్ సీఎం గారు.